మీ కళ్ళకి వాళ్ళు గ్లామర్గా కనిపిస్తున్నారు అంతే.
హా.
నాకు గ్లామర్గా లేదు. ఒక సురేఖవాణి, ఒక హేమ, ఒక ప్రగతి, వాళ్ళు అంతే.
హ్మ్.
సుధాకున్న రికార్డ్ లేదు కదమ్మా. సుధా ఫార్టీ త్రీ ఇయర్స్ ఇంకా స్టెబిలిటీ కరెక్ట్గా ఉన్నాను. సుధా రికార్డులో ఎన్ని పిక్చర్లు చేశాను, ఎన్ని ఎన్ని హిట్ పిక్చర్లు చేశాను, ఎంత పెద్ద పెద్ద హీరోస్తో చేశాను, ఎంత పెద్ద డైరెక్టర్స్తో వర్క్ చేశాను. ఇప్పుడు ఉన్న వాళ్ళు ఒక మించిపోతే ఒక పది పిక్చర్లు చెప్పుకుంటున్నారు. నేను వెయ్యి పిక్చర్లు చేయగలిగాను. తల ఎత్తుకుని చెప్తా.
హ్మ్.
నాలుగు ఐదు లాంగ్వేజ్ చేశాను.
అవును.
ఇప్పుడు ఎంతమంది చేస్తున్నారు? వాళ్ళు కూడా బతకాలి కదా. నేను స్పేస్ ఇస్తే కదా వాళ్ళు వచ్చేది. అందుకే
<laughs> సరే, అది కూడా పాజిటివ్గా ఓకేలే, స్పేస్ ఇచ్చాం, వాళ్ళు చేస్తున్నారు.
మరి వాళ్ళు ఉన్నారు కదా లోకంలో, బతకాలి కదా. నే నేనే పది రూపాయలు తినాలి, నేనే కడుపు నిండా తినాలి, నేనే బిర్యానీ తినాలంటే ఎలా? వాళ్ళు కూడా ఉండాలి కదా.
అందుకే మీరు పులిహోర తింటే వాళ్ళకి.
నాకు ఇష్టమైన పులిహోర నేను తింటా, మీకు ఇష్టమైన బిర్యానీ మీరు తినండి.
ఇంతమంది హీరోలకి అమ్మగా చేశారు. మహేష్ బాబు చేశారు, ఎన్టీఆర్ చేశారు, రామ్ చరణ్, అల్లు అర్జున్, what not. ఇప్పుడు ఉన్నటువంటి యంగ్ హీరోలు ఈ జనరేషన్ అందరికీ చేశారు. ఎప్పుడైనా అరే అనిపించిందా?
నాకు ఐ అదే మళ్ళీ మళ్ళీ అరిగిపోయిన రికార్డ్ లాగా I love myself, I love my profession.
హా.
ఒక చిన్న విషయం చేసినా కూడా మంచి దాని మీద అంత లవ్తో చేస్తాను, అంత ప్రేమించి చేస్తాను అన్నమాట, ఇష్టంగా చేస్తాను.
హ్మ్. హ్మ్.
అందువల్ల అది నెగటివ్గా రానివ్వను కదా. అది అది ఎంత అందంగా ఉంది కదా అనుకుంటాను.
యాహ్! యాహ్! ఆ!
అయ్యో నువ్వు చేయగలుగుతావు సుధా, అద్దంలో నేనే చూసి నేను అప్రిషియేట్ చేసుకుంటాను. ఇందాక మీరు గమనించుంటే తెలుస్తుంది, వెరీ బిగినింగ్ మీరు అందంగా ఉన్నారు అనగానే దిష్టి
<laughs> దిష్టి తీసుకున్నారు.
అర్థమైందా? అలాంటి మనిషి నేను.
<laughs>
అందుకే ఏది నాకు పెద్దగా అనిపించదు. Take it easy policy, కూల్గా ఉంటాను, టెన్షన్ తీసుకోను, చల్తా.
yeah! హ్మ్. హ్మ్.
అలాగే
అప్పుడు అన్ని సూపర్ హిట్ మూవీస్‌లో మీరు యాక్ట్ చేశారు. ఆహ్, సూపర్ కలెక్షన్స్ ఇవన్నీ వచ్చాయి. బట్ ఇప్పుడు ఏంటంటే blockbuster, pan India, pan world, Oscar రేంజ్‌కి వెళ్ళినటువంటి ఇవన్నీ సినిమాలు చూసినప్పుడు అలాంటి సినిమాలో నాకు క్యారెక్టర్ ఉంటే బాగుండేదే, ఈ సినిమాలో నేను అమ్మనై ఉంటే బాగుండేదే, మిస్ చేసుకున్నానా, అరే ఉంటే క్రియేట్ చేసి ఉంటే బాగుండేది, అలా ఏమన్నా అనిపించాయి లేదా అసలు?
ఇప్పుడు అనిపించట్లేదు, హండ్రెడ్ పర్సెంట్ అనిపించట్లేదు.
హ్మ్. ఓకే.
మనం చేస్తాం కదా, పాత వాళ్ళని చూసేటప్పుడు కనిపిస్తుంది, ఒక జయసుధ గారిని చూసేటప్పుడు కనిపిస్తుంది, జయప్రద గారిని చూస్తే అనిపిస్తుంది,
<laughs> ఆ! ఓకే.
సావిత్రి గారిని చూసేటప్పుడు అనిపిస్తుంది, సుచేత గారిని చూసేటప్పుడు అనిపిస్తుంది.
ఇప్పుడు అస్సలు లేదు.
రెండు వందల శాతం కూడా అనిపించదు.
హ్మ్.
హండ్రెడ్ పర్సెంట్ కాదు, టూ హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను. I'm not.
హ్మ్.
యాహ్!
నాకు ఇంతకంటే మంచి క్యారెక్టర్స్ నేను చేశాను.
హ్మ్.
ఆమె చెప్పుకోవచ్చు, మన్మధుడు చెప్పుకోవచ్చు, నువ్వు లేక నేను నేను చే- అలాంటి క్యారెక్టర్ నేను చేసిన తర్వాత
హ్మ్.
గ్యాంగ్ లీడర్ చేశాను. అలాంటప్పుడు నేను ఎందుకు ఇప్పుడు ఉన్నది నేను కంపేర్ చేసుకోవడం? వీళ్ళెవరు నాకు పోటీ కూడా కాదు. వాళ్ళ ఏజ్, వాళ్ళ క్యారెక్టర్ ఇప్పుడు ఉన్నది అంతే. సుధా ఫుల్ ఫుల్ ఫ్లెడ్జ్గా క్యారెక్టర్స్ చేశాను. నా కోసం అని కొన్ని క్యారెక్టర్స్ ఇచ్చే డైరెక్టర్స్తో వర్క్ చేశాను.
హ్మ్.
అలాంటప్పుడు నేను వీళ్ళందరినీ ఎవరిని పోటీ కాదు, రాలేరు.
హ్మ్.
పోటీ పోటీ సుధా అంటే సుధాకు మాత్రమే పోటీ, మరి ఎవరు
No one can replace her. అంతే. ఆల్టర్‌నేటివ్ రీప్లేస్‌మెంట్లు అసలు ఏమీ లేవు ఇంకా. ఆ! సుధా లేరా? ఓకేలే అని వెయిట్ చేస్తూ ఉంటారా?
చెయ్యాలి. కానీ
అంతే. సీనియర్ ఎన్టీఆర్ గారితో చేశారు. జూనియర్ ఎన్టీఆర్ గారితో కూడా చేశారు. ఆ మెమోరీస్ అనేవి ఎలా ఉంటాయి అసలు?
ఆ ఫ్యామిలీలో అందరితోనూ వర్క్ చేశాను.
బాలకృష్ణ గారితో చేశారు.
అంటే ఇది ఏంటంటే అక్కడ సీనియర్ లేదు, జూనియర్ లేదు, అందరు అందరితోనూ వర్క్ చేస్తాం అన్నది అక్కడ.
అలా ఫ్యామిలీ అంటే ఇప్పుడు ఎన్టీఆర్ గారి ఫ్యామిలీతో చేశారు. చిరంజీవి గారి ఫ్యామిలీతో చేశారు. అండ్ నాగార్జున గారి ఫ్యామిలీతో చేశారు. ఇలా ఫ్యామిలీలు ఫ్యామిలీ జనరేషన్లు జనరేషన్
లక్కీగా ఇప్పుడు కొంచెం తగ్గింది కాబట్టి, లేకపోతే ఇప్పుడు కూడా అంటే మనకి రోజు బిర్యానీ పెడితే బోర్ కొడుతుంది కదా, అందుకే సుధా కాకుండా ఇంకో వాళ్ళు తీసుకొచ్చి పెడదాం కొన్నాళ్ళకి చూద్దాం. అదే రెండు రోజులు రెండు రోజులు బిర్యానీ తిందాం, మూడో రోజు ఆటోమేటిక్గా పెసరట్టుకు వెళ్తాం, మూడో రోజు ఉప్మాకి, నాలుగో రోజు ఉప్మాకి వెళ్దాం, రెండు రోజులు పెసరట్టు అయిపోయింది.
ఆ!
అలాగే ఇది కూడా
ఓకే. కొన్ని చేంజెస్ ఉంటాయి.
ఉండాలి.
అన్‌అవాయిడబుల్‌గా.
అంటే నిన్న కట్టుకున్న శారీ మళ్ళీ ఇవాళ కట్టలేము, అదే కలర్ శారీ కట్టలేము.
అవును.
మనకే అనిపిస్తుంది ఇదే కలర్ రేపు కూడా కడితే, నిన్ననే కదా కట్టాం మళ్ళీ ఇదే కలర్ ఎందుకు మనకే అనిపించేటప్పుడు మన చూసేవాళ్ళకి ఎలా ఉంటుంది?
హ్మ్. సో, ఇంత మెచ్యూర్డ్ సైకలాజికల్‌గా కావచ్చు, ఫిజికల్‌గా, ఎమోషనల్‌గా చాలా బ్యాలెన్స్‌డ్‌గా సెట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఆఫర్స్ వచ్చినా రాకపోయినా, నష్టాలొచ్చినా అలాగే తీసుకోవాలి. మీరు సంపాదించిన ఆస్తి పోయినప్పుడు తీసుకోవాలి. ఫ్యామిలీ మెంబర్స్ కాదు, బయటి వాళ్ళందరూ మళ్ళీ మిమ్మల్ని అమ్మ అంటూ వచ్చినప్పుడు అలాగే తీసుకోవాలి. కొంతమంది దూరం అయిపోయారు. బోలెడంతమంది దగ్గరకొచ్చారు. మిమ్మల్ని మీరు స్టేబుల్ చేసుకోవాలి.
ఒక్కటి ప్లస్ అనేది ఎలా ఉంది, ఇది ఒకటే ప్లస్, ఇలాగ వస్తేనే రెండు కలిస్తేనే ప్లస్, నష్టమైనా లాభమైనా అంతే.
హ్మ్. హ్మ్.
అదే కదా లైఫ్, అంతే లైఫ్.
ఒకటొస్తుంది, ఒకటి పోతుంది అంతే ఇంకా.
ఆకలి అనేది ఉంటుంది, అన్నం ఉంది, అన్నం తిన్న తర్వాత ఆకలిపోయింది కదా, రెండు లింకే కదా.
హ్మ్.
రాత్రి అయినా వస్తుంది, పగలు వస్తుంది, రెండు దేవుడు ఇచ్చేటప్పుడు ఎందుకు మనం తీసుకోలేము?
<laughs>
అంతే. సంపాదించేటప్పుడు హ్యాపీగా ఉంది, పోయేటప్పుడు మాత్రం ఎందుకు బాధపడాలి?
హ్మ్.
సంతోషంగా తీసుకున్నాను కదా, కోట్లు తీసుకున్నప్పుడు సంతోషంగా ఉంది. అదే కోటి రూపాయలు పోతే ఎందుకు బాధపడాలి? పోతే పోనీ.
అవును.
వచ్చేటప్పుడు ఉన్న సంతోషం పోయేటప్పుడు అబ్బా కాపాడలేక చచ్చిపోయాను కదా, పోయింది కదా.
<laughs> అవునా? మీరు నేను సుధమ్మ ఇంటర్వ్యూలో చూడాలి అనుకున్నప్పుడు వే- చూస్తే మామూలుగా అందరూ గోల్డెన్ స్పూన్తో పుడతారేమో, నేను డైమండ్ స్పూన్తో పుట్టాను, ఇలా వంద కోట్లు పోగొట్టుకున్నాను, బిజినెస్ చేసినప్పుడు ఇన్ని పోయాయి అన్ని పోయాయి.
బార్న్ విత్ డైమండ్ స్పూనే.
ఆ,
ఒప్పరిగా చెప్పడంలో నేను సిగ్గుపడట్లేదు. Born with diamond spoon, golden spoon కూడా కాదు, డైమండ్ స్పూన్. ఐదుగురు మధ్యలో ఒకదానికి పుట్టాను, డైమండ్ స్పూన్లో పుట్టాను.
అవును.
పోయింది, పోతే పోనీ, పోతే పోనీ అని అంటే పెయిన్ ఉంటుంది.
ఉమ్.
పెయిన్ తీసుకుని వెళ్ళి చాక్లెట్ అది ఇవ్వడానికి ఎవరన్నా తీసుకోండి అని చెప్పడానికి నేనే కదా అనుభవించాలి. అనుభవించి పోయింది, అది మర్చిపోయింది, అదే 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 వెళ్ళిపోయింది. ఛీ, దీని దగ్గరికి వెళ్తే ఇది మన కేరే చేయదు, దీని దగ్గర నుంచి వేరే వాళ్ళకి వెళ్ళిపోదామని వెళ్ళిపోయింది.
భారం దిగింది, అంతేనా?
అంతే నిజంగా. తీసుకున్నప్పుడు ఉన్న సంతోషం పోయేటప్పుడు ఎందుకు బాధపడాలి? అదే సుధా కదా, తీసుకున్నప్పుడు హ్యాపీగా ఉండేది సుధా, పోయేటప్పుడు కూడా అదే సుధా కదా.
అంటే కష్టపడ్డారు, సంపాదించారు, అదంతా మీకు, మీ కూతురికి, ఆ తర్వాత మనవరాలికి ఎలా వస్తుంది, నెక్స్ట్ జనరేషన్ హ్యాపీగా ఉంటుంది.
ఓ ఎందుకు ఇవ్వాలి? ఏం రూల్ ఉంది? ఏం వాళ్ళు సంపాదించుకోలేరా? మా నాన్న నాకు ఇచ్చారు, ఓకే, ఎంతవరకు ఇవ్వాలో అంతవరకుమే ఇచ్చారు కదా. అలాగే వాళ్ళు కూడా సంపాదిస్తారు. వా- వాళ్ళకి చ- చదువు ఇచ్చాము, అన్నీ చేసాము, ఎంత ఇవ్వాలో అంత ఇచ్చాము కదా, ఎందుకు తృప్తి పడాలి.
హ్మ్. ఇప్పుడు చాలా వరకు నటులు సినిమా రంగంలోకి వచ్చిన తర్వాత నెక్స్ట్ జనరేషన్ మా పిల్లలు రావాలి, లేకుంటే మా ఆ తర్వాత జనరేషన్ రావాలి, మన వాళ్ళు రావాలి, వాళ్ళకి కూడా ఒక వే చూపించాలి, రికమెండ్ చేయాలి. మీ వాళ్ళు ఎవరు కనిపించరు?
ఎవరికి ఇంట్రెస్ట్ లేదు. నాకే మేకప్ అంటే ఆలోచిస్తున్నప్పుడు వాళ్ళు ఇంకా ఇండస్ట్రీకి వచ్చి వాళ్ళు చేసేది ఏముంటుంది?
ఉమ్.
చాలు, మనతో హ్యాపీగా ఉన్నాం, వాళ్ళు వాళ్ళు హ్యాపీగా ఉన్నారు.
ఉమ్.
ఒక్కటి ఒక్- ఒక పిల్లల్ని మనం చెయ్యలేదు కదా వాళ్ళ మీద రుద్దడం తప్పు. వాళ్ళకైనా ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది, వాళ్ళ స్కిల్ ఏంటో తెలుసుకుని మీరు వాళ్ళని ఎంకరేజ్ చేయాలి.
ఉమ్.
ఇప్పుడు ఉన్న యంగ్స్టర్స్కి. అప్పట్లో మా అమ్మకి భరతనాట్యం చే- ఆడాలని ఉండేది, ఆడలేకపోయింది, థియేటర్ ఆర్టిస్టు చేసింది. అది నాకు ఫ్యామిలీ సర్కమ్స్టెన్స్ వల్ల ఆర్టిస్ట్ అయ్యాను, జరిగింది.
ఉమ్.
ఆ పీరియడ్ అయిపోయింది అక్కడితో, ఆ జనరేషన్ అయిపోయింది. నేను ఆర్టిస్ట్ అయిన తర్వాత మళ్ళీ నా కూతురు కూడా రావాలంటే దానికి ఇంట్రెస్ట్ లేదు కదా.
అవును.
మళ్ళీ రేపు నన్ను అన్నిందంటే నీ వల్లనే నా లైఫ్ పోయింది నాన్న అంటే
ఉమ్. ఉమ్.
ఇవన్నీ ముందు ఆలోచన. అదే నేను ఇందాక చెప్పాను కదా, ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చిందంటే సొల్యూషన్ ఆలోచిస్తాను.